నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పైన ట్రాక్టర్ మరియు ఆటో డీ డీజిల్ అయిపోయి కట్టెల లోడుతో నిలబడిపోయిన ట్రాక్టర్. నిలబడి ఉన్న ట్రాక్టర్ను ఢీకొట్టినట్లు సమాచారం. కట్టెల మొద్దులు ఆటోలోకి చొచ్చుకొచ్చి ఆటో డ్రైవర్ కు గాయాలు. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు.
VVD News TV ని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TV ని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.